విజయనగరం జిల్లాలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ స్థానిక కేఎల్పురం రేషన్ డిపో 70 పరిధిలో ఇంటింటికి వెళ్లే రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందజేసిన collector doctor BR Ambedkar, JCS Sethu Madhavan. జిల్లా వ్యాప్తంగా నేటి నుంచి 5,73,137 కార్డులు పంపిణీ ప్రారంభం.
ఎప్పటి నుంచి సార్ మన ఇది స్కానర్స్ కూడా ఇచ్చారు సార్.
సరే
ఎక్కడది ఇప్పుడు ఇచ్చినా కూడా సార్ ఇందులో సైడ్లో స్వైప్ చేస్తే ఆటోమేటిక్గా ఇది అయిపోతుంది సార్.
ఇప్పుడు కొత్తగా మనకు ఒక విజయనగరం ఒక్కదానికి విజయనగరం మండలకే పైలట్గా 112 మిషన్లు ఇచ్చారు సార్.
ఈ పాస్ మిషన్
దీంట్లో ఇక్కడ స్వైప్ చేయొచ్చు సార్.
మన ఏటీఎం కార్డు లాగా ఇది సైడ్ స్వైప్ చేస్తే రికార్డ్
ఏటీఎం కార్డు లాగా.
పక్కన పెట్టండి.
అయిపోతుంది సార్. మొత్తం స్మార్ట్ కార్డ్ అని సార్. స్మార్ట్ లోపల ఉంది సార్.
రామారావు గారు కొంచెం రా సైడ్కి అని చెప్తాను.
అమ్మ మీ పేరు?
ఈఎల్ పెట్టి, ఈఎల్ పెట్టి, ఈఎల్ పెట్టి అయిద్ది. ఈ కొన్నప్పుడు ఈఎల్ తీసుకోవాలి, తొందరగా అయిద్ది.
మీ సైడ్కి నా
ఐరిస్ ఫేస్ ఐడి ఏదో తీసుకోండి అమ్మా, తీసుకో.
ఈ ఏలు పన్న వాళ్ళు ఎవరికైనా సరే ఏలు వాడండి. తీసుకోమ్మా.
మా సెల్ తీయమను.
అమ్మ నువ్వు పక్కెళ్ళమ్మా, నువ్వు అటుకెళ్ళి లోనికి వెళ్ళిపో.
Cell cell sir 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 sir
కొత్త రేషన్ కార్డు ఇది ఏంటి అనుకుంటున్నది? ఇది ఏంటనుకుంటున్నా? Ration card. Okay
Minister గారు ఈవినింగ్ 4 o'clock time ఇచ్చారంట సార్. దానికి
ఓకే,
అమ్మ
తీసుకోమ్మా.
ఈ ఫ్యామిలీ ఒక పేరు మీద ఉన్న డీటెయిల్స్ ఇచ్చేస్తే సరిపోతుంది సార్.
అదే వరలక్ష్మి ఎవరు
ఎవరో ఒకరు మన జిల్లా ఫస్ట్ రీసర్వే చేసినప్పుడు మొత్తం రాంగ్ ఫోటోస్ వచ్చేసాయి సార్. 20,000 ఫోటోస్.
కొత్త రేషన్ కార్డు ఇది తీసుకో. అందులో వరలక్ష్మి పేరు కూడా ఉంది, ఇద్దరు పేర్లు ఉన్నాయి.
హస్బెండ్
కరెక్టేనా ఇది? నలుగురు మొత్తం సభ్యులంతా అంతేనా?
పెట్టమ్మా, తమ్ము పెట్టు
అబ్బా
దా తీసుకో కొత్త రేషన్ కార్డు.
సార్ కొంచెం
పట్టుకోండి.
సార్.
ఓకే అమ్మా.
తర్వాత తీసుకోమ్మా, తర్వాత తీసుకో.
అది కూడా ఒకేస్తున్నారా?
లేదు సార్, అలా
అక్కడే ఉంది.
90259.
259.
కూడా ఎంతమంది ఉన్నారు ముందుగానే మేము ఇచ్చినప్పుడే వెరిఫై చేసి వాళ్ళకి ఇచ్చాము సార్.
నెల్లి వెంకట సత్యం గారు భర్త, నెల్లు సాయికృష్ణ కొడుకు, నెల్లి అక్షిత కూతురు, అంతేనా? నాలుగు పేర్లు కరెక్టేనా? తీసుకో.
క్యూఆర్ కోడ్ ఉండి అంటే ఇందులో మీ అందరి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకే, ఈ కార్డు ఇస్తున్నారు మీకు. ఇదివరకు మళ్ళీ పెద్ద కార్డులు రాసుకుంటారు లేకుండా ఇది వెళ్తే వాళ్ళ దగ్గర మిషన్ ఉంటుంది. మనం ఏటీఎం కార్డులాగా అక్కడ తీసుకుని వాళ్ళు పర్టికులర్స్ వస్తాయి వాళ్ళకి. మీ దీనివల్ల ఏంటంటే మీకు అంటే దొంగ కార్డులు రాకుండా ఉంటాయి. ఇదివరకు ఒక కార్డు ఉంది కొన్నమ్మంట, ఒక పర్సన్ ఉన్నారు.
ఒక పర్సన్
దొంగ కార్డులు ఉండడం కానీ లేకపోతే ఏమన్నా మీది ఎవరన్నా వాడడం కానీ ఇటువంటివి ఏమి ఉండవు. ఇది మీరే వాడాల్సి వస్తుంది. ఓకేనా? ఇది గవర్నమెంట్ వారు ఈరోజు ఇమ్మన్నారు, మీ అందరికీ ఈరోజు ఇస్తారు. ఇప్పుడు ఇంటింటికి వాళ్ళు ఇమ్మన్నారు, ఇప్పుడు ఇంటింటికి తీసుకొచ్చి ఇస్తారు మీకు. ఓకే,
మీ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే సార్, వాళ్ళ తాలూకు డీటెయిల్స్ అన్ని కూడా డిస్ప్లే అవుతాయి సార్.
మొత్తం అంతా వస్తాయి.
ఎవరైనా చూడొచ్చు. ఎస్ సార్, డీటెయిల్స్ అన్ని వారు ఈ నెలకి ఎంత సరుకులు తీసుకున్నారని కూడా డిస్ప్లే అవుతుంది.
మరి వాళ్ళకు ఉపయోగం ఉండదు, మీకు ఉపయోగం ఉండదు, డిపార్ట్మెంట్కి ఉపయోగం అంతే కదా, వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. తీసుకొచ్చి ఇస్తారు మీకు, మీరు ఇబ్బంది ఏం పడక్కర్లేదు. అలాగే మీరు రేషన్ కూడా మీకు ఇంటికి ఇస్తున్నారా పెద్దోళ్ళకి? మీ అందరికీ పెద్దోళ్ళు ముసలందరికీ ఇంటికి ఇస్తున్నారా?
ఇంటికే ఇస్తాను రండి ముసలోళ్ళకి అందరికీను. ఇంటికే ఇస్తాను రండి.
మీరు ఎవరు షాప్కి రావద్దు, వాళ్ళే ఇంటికి వచ్చి ఇస్తారు.
రాలేదులేండి.
చూసుకో జాగ్రత్తగా అమ్మ, చూసుకున్నామ్మా మీరు.
ఓకే సార్, ఉంటాను సార్.
మంచిదండి.
మిగిలిన వాళ్ళకి ముగ్గురు వచ్చారు. వీళ్ళు వెళ్ళిపోతారు.